Medagadi దైనందిన ధ్యానమాలిక ప్రపంచంలోని 35 భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం. తెలుగు భాషలో 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి ధ్యానాన్ని చదువుకుందాం. గురువారం, డిసెంబర్ 12, 2024. పశువుల తొట్టికి ఒక చిన్న స్థలం. నేటి వాక్య భాగంగా తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 6 నుండి 12 వచనాలు చదవండి. నేటి ముఖ్య వచనం: మీరైతే ఆయన రాజ్యమును వెదకుడి, దానితో కూడా ఇవి మీకు అనుగ్రహింపబడును. లూకా సువార్త 12వ అధ్యాయం 31వ వచనం. పరిమితమైన స్థలం, వస్తువులను సరిగా సర్దుకోవడం చేతకాకపోవడం మరియు పారవేయవలసిన వస్తువులు అనేకం ఉండటం వలన మా ఇల్లు శుభ్రంగా అమర్చి ఉండదు. ప్రత్యేకంగా క్రిస్మస్ దినాలు దగ్గర పడుతుండగా నేను మరిన్ని వస్తువులను చేర్చుకుంటున్నాను అనిపిస్తుంది. క్రొత్త బట్టలు, క్రొత్త పుస్తకాలు, ఇతరులకు ఇవ్వడానికి కొన్న బహుమతులు, సరికొత్త ఎలక్ట్రానిక్ పరికరాలు, ఇంకా పండుగ ప్రత్యేకమైన పిండి వంటలు, ఇవన్నీ కలిసి క్రిస్మస్ అలంకరణలకు మా ఇంట్లో ఖాళీ స్థలమనేదే లేకుండా చేశాయి. ప్రతి సంవత్సరం క్రిస్మస్ వచ్చినప్పుడు మా ఇంట్లో ఉన్న రెండు చిన్ని పశువుల తొట్టి దృశ్యం బొమ్మలను ఎక్కడ పెట్టాలో తెలియక తలపట్టు కూర్చుంటాను. ఈసారి ఎలాగోలా మా బెడ్రూంలో ఖాళీగా ఉన్న బట్టల హ్యాంగర్స్ని తీసిపారేసి, కోటులన్నిటినీ చక్కగా హ్యాంగర్స్కి తొడిగి, వాటిని ఒక ప్రక్కన తగిలించి, దుప్పట్లను మడత పెడితే చివరికి ఒక చిన్న ఖాళీ స్థలం దొరికింది. అలాగే లివింగ్ రూమ్ అల్మరాలో ఉన్న పాత కేటలాగులు, న్యూస్ పేపర్లను తీసిపారేసి, నాకిష్టమైన క్యాండీ డిష్ను కూడా ప్రక్కన పెట్టి, రేడియోని క్రింది అరలో పెట్టడం ద్వారా ఆ అల్మరాలో ఒక చిన్న స్థలం దొరికింది. ఇన్నాళ్లకు పనికిరాని వాటిని తీసిపారవేయగలిగినందుకు, ఆ పశువుల పాక దృశ్యాలు అమర్చగలిగినందుకు సంతోషం కలిగింది. సంవత్సరానికి ఒకసారి చేసే ఈ పండుగ ఏది నిజంగా ముఖ్యమైనదో నాకు గుర్తు చేసింది. ఆ ముఖ్యమైనది యేసు ప్రభువే. మన జీవితాల్లో ఉన్న అనవసరమైన వాటిని తీసి అవతల పారవేస్తే యేసు ప్రభువుకు మన జీవితాల్లో స్థానం ఇవ్వగలం. యేసు ప్రభువు కేంద్రంగా ఉన్న ఆ సాధారణ పశువుల పాక దృశ్యం నిజంగా ముఖ్యమైనదేదో మనల్ని ఆలోచింపజేస్తుంది.
నేటి ధ్యానం: నాలోని వ్యర్థత్వాన్ని తొలగించుకుంటే నా జీవితంలో యేసుకు మరింత స్థలాన్నివ్వగలను. ప్రార్థన. ప్రియమైన దేవా, మా దృష్టి ఎల్లప్పుడూ నీ మీదను నీ ప్రేమ మీదను కేంద్రీకరించుటకు మాకు సహాయం చేయుము. యేసు నామంలో ఆమేన్. ప్రార్థనాంశం: క్రిస్మస్ సమయంలో నిజంగా ముఖ్యమైన దానిపై నా దృష్టి నిలుపుటకు. తన అనుభవాన్ని నేటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు ఏప్రిల్ బోగర్ట్, న్యూయార్క్, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.